హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు అయితే నేను హైదరాబాద్లోని కేపీహెచ్బిలో ఉన్నటువంటి Sakhi the house of Kanchi వీవ్స్ని అయితే విజిట్ చేశాను. ఇది సెకండ్ టైం అండి నేను వీళ్ళ స్టోర్కి వెళ్ళడం అయితే. సో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఏంటి అంటే కొంచెం హై రేంజ్ శారీస్ అన్నీ కూడా కవర్ చేశాను. సో ఈ వీడియోలో వచ్చేసి 700 రూపీస్ దగ్గర నుంచి 5000 below range saris, maximum 3000 range saris ఎక్కువగా చూపించారనమాట. చాలా బాగున్నాయి quality, prices very reasonable and all over the India free delivery అయితే ఉందండి. మీరు ఇండియాలో ఎక్కడ ఉండైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా మీకు ఫ్రీగా షిప్పింగ్ అయితే చేస్తారు. సో ఇదిగోండి, ఈ కలెక్షన్ అంతా కూడా మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. ప్రతి ఒక్క శారీ ప్రైస్ క్లియర్గా మెన్షన్ చేశాను. సో ఇంకా లేట్ ఎందుకండి, మరి కలెక్షన్ చూసేద్దాం పదండి.
సురేష్ గారు, ఈరోజు మాకు ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
వాళ్ళంతా కూడా మంచి ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ అండి.
ఓకే.
అంటే హారిక చందు వ్లాగ్స్ నుంచి సఖీ నుంచి వీడియో రిలీజ్ అయినప్పుడు జస్ట్ మనం ఏంటంటే హౌస్ టూర్లా చేసాం, షాప్ టూర్ చేసాం అనమాట.
అవునవును అవును
అంటే షాప్ మన దగ్గర ఏమేమి కలెక్షన్ ఉంటే చేసాము.
అవును.
మనం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆప్షన్ వాడుకోమంటే చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి.
ఓకే.
అందరూ కూడా మాకు ఈ కలెక్షన్ కావాలి, ఏదో ఫస్ట్ టైం మనం వీడియో రిలీజ్ చేసినా కానీ మంచి రెస్పాన్స్ అనమాట.
ప్రీవియస్ వీడియోలో ఏంటి అంటే కమెంట్స్ మనం చూసుకుంటే చాలా మంది లో రేంజ్ శారీస్ అడిగారండి.
అవునండి.
మనం లాస్ట్ టైం కొంచెం హై రేంజ్ శారీస్ ఎక్కువ కవర్ చేసాం కదా. సో ఈసారి కుదిరితే మనం లో రేంజ్ శారీస్ చూద్దాం.
సఖీలో ఏంటంటే మనకి స్టార్టింగ్ 500 దగ్గర నుంచి అప్ టు 2 lakhs వరకు మీ సబ్స్క్రైబర్స్ ఏ విధంగా కామెంట్ చేస్తే ఆ వెరైటీ చూపించడానికి రెడీగా ఉంటామండి.
ఓకే.
జనరల్గా అన్ని స్టోర్లు ఏంటంటే కొంత రేంజ్ వరకు కొంత బడ్జెట్ వరకు ఉంటారు.
అవును అవును అవును.
మన దగ్గర అలా కాదండి. మీకు ఫ్యాన్ శారీస్
లాస్ట్ టైం వీడియోస్లో చూసాను కదా అండి, 1 lakh శారీసే మన దగ్గర 100 అబోవ్ ఉన్నాయి.
అది ప్రతి దాంట్లో కూడా సఖీ అంటే క్వాలిటీతో పాటు క్వాంటిటీ మెయింటైన్ చేస్తామండి.
ఓకే
ఇవి చూసామంటే మనకి డిజిటల్ ప్రింట్లో 745లో.
ఓకే. 745 రూపీస్ శారీస్ ఇప్పుడు ఇవి.
అవునండి, 745 ఇవన్నీ కూడా కలర్స్ చార్ట్ అనమాట.
ఓకే
నెక్స్ట్ చూసామంటే మనకి లైట్ వెయిట్ సిల్క్ కోటాలో మనకి బోర్డర్ ఇలా వచ్చి 1045లో వస్తాయండి.
ఓకే
మీకు సేమ్ టైం 100 శారీస్ కావాలన్నా కూడా ఇస్తాం.
ఓకే.
అంటే ఇందులో కలర్ చార్ట్ వస్తాయి,
బల్క్లో కావాలన్నా మన దగ్గర దొరుకుతాయి.
బల్క్లో కూడా ఉంటుంది. అలానే మనం రిటైల్తో పాటు హోల్సేల్ కూడా చేస్తామండి. హోల్సేల్ కస్టమర్లకి సపరేట్గా ఉంటుంది అనమాట.
ఓకే.
మీ కలెక్షన్స్ వేరుగా ఉంటాయి, మీ ప్రైజెస్ వేరుగా ఉంటాయి.
ఓకే. హోల్సేల్ వాళ్ళకి కొంచెం ఇంకా చూసిస్తారా మార్జిన్?
అవునండి, వాళ్ళు మన దగ్గర తీసుకుని వెళ్ళి సేల్ చేయాలి కదండి.
Okay
వాళ్ళ collections వేరుంటాయి, వాళ్ళ ప్రైస్ వేరుంటాయి.
okay okay ఓకే
ఇవి వచ్చేసరికి 1045 అండి.
okay
same అందులోనే సిల్క్ కోటలోనే 995లో కూడా ఇలా స్మాల్ జెరీ బోర్డర్ వచ్చి, అంటే ఇవి మల్టీపర్పస్ అనమాట. మనం Festival gift ఇచ్చాం అనుకోండి, ఎలాగో వచ్చే సమ్మరే కాబట్టి వాళ్ళు ఆ టైంలో యూజ్ చేసుకోవచ్చు,
okay. అవును. ఇది డైలీ వేర్కైనా ఫంక్షన్ వేర్కైనా కట్టేసుకుని వెళ్ళిపోవచ్చు అండి.
చాలా బాగుంటుంది అనమాట. 995లో ఇలా.
ఓకే. 995 అండి ఇవి బాగున్నాయి.
అవునండి. నెక్స్ట్ ఇలా చూసామంటే దోరియాలో మనకి ఇలా జెరీ వీవింగ్ బేస్ వచ్చి ఇందులో కూడా డిఫరెంట్ కలెక్షన్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే, ఇది భలే ఉందండి.
చూపిద్దాం.
ఇది ఎంత ప్రైస్ ఉందండి?
మనకి 2 రేంజ్లో వస్తాయండి.
ఓకే.
ఇది చూసామంటే ఇప్పుడు జనరల్గా డోలా సిల్క్, డోలా క్రేప్లో బాగా నడుస్తుందండి.
అవునవును
2200, 2300 కొన్ని షోరూమ్స్ వాళ్ళు సేల్ చేస్తున్నారు.
అవును.
సఖీ ప్రైస్
ఓకే.
1645. పళ్ళు కూడా చూసామంటే రిచ్ జరీ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్.
ఇప్పుడు ఈ ఆఫర్స్ ఏంటంటే ఇప్పుడు ఈ ప్రైస్ ఎప్పుడు వచ్చినా ఇదే ప్రైస్ కదండి, మళ్ళీ ఇంక్రీజ్ అవుద్దా ఏమన్నా?
అలా ఏముండదండి.
ఏముండదండి.
సఖీలో ఎప్పుడు కూడా ట్యాగ్ ప్రైజే ఉంటుందండి.
ఓకే.
ఇప్పుడు ఒక ప్రైస్ చూసి వీడియోకి ఒక ప్రైజు, స్టోర్కి వచ్చి ఒక ప్రైజ్ అలా ఏముండదండి.
అలా ఏముండదు.
ట్యాగ్ ప్రైజే మన ప్రైజ్ అనమాట.
ఓకే.
1645లో all over India free shipping అండి.
colours. ఓకే, ఏ శారీస్ తీసుకున్నా కూడా.
ఏ శారీ తీసుకున్నా కూడా all over India free shipping.
Okay, ఇది బెస్ట్ ఆప్షన్ కదా అండి.
మళ్ళీ షిప్పింగ్కి అడిషనల్గా 100 రూపీస్ అది
ఎందుకంటే మన వీడియోస్ని ఎక్కడెక్కడి నుంచో చూస్తూ ఉంటారు కదా, ఇందులో మీకు ఏ శారీ నచ్చినా సింగిల్ శారీ అయినా బుక్ చేసుకోవచ్చు కదా.
బుక్ చేసుకోవచ్చు.
ఓకే, సింగిల్ శారీ అయినా మీరు బుక్ చేసుకోవచ్చు అండి. చక్కగా ఫ్రీ షిప్పింగ్ చేసేస్తారు. అంటే ఇప్పుడు మన వీడియోలో ఏదైతే ప్రైస్ చెప్పామో ఆ ప్రైస్కి శారీ మీ ఇంటికి వచ్చేస్తుంది.
మీరు స్క్రీన్ మీద కూడా వేయచ్చు, నో ప్రాబ్లం.
ఓకే,
1645 మన ప్రైస్. మీకు ఇదే కావాలి, సేమ్ కలర్ కావాలన్నా కూడా, 10 శారీస్ కావాలన్నా కూడా మేకింగ్ చేస్తాం.
పంపించేస్తాం.
కొంచెం టైం ఇచ్చారనుకోండి, శాంపిల్ ఒక పీస్ తెప్పించుకోండి.
ఓకే.
ఇప్పుడు అంతా కూడా మనం టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సేవకి ఎక్కువ వెళ్తున్నారండి.
అవును
వాళ్ళు ఏంటంటే ఒకటే యూనిఫామ్గా కట్టుకుంటున్నారు అనమాట.
అవును, నేను వెళ్ళానండి 2 months బ్యాకే.
సఖి అవునా,
మేము ఇద్దరం దంపతులాగా వెళ్ళి వచ్చాం అనమాట. 7 days చేసాం సేవ.
వాళ్ళకి ఒకే కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా మనల్ని చాలామంది ఫాలో అవుతుంటారు అనమాట.
అవును, ఆరెంజ్ కావాలి. ఓకే, ఆ శారీస్ కూడా ఉంటాయండి మన దగ్గర?
మనల్ని అడుగుతూ ఉంటారు. మన దగ్గర ఆ శారీస్ కూడా ఉంటాయి.
ఓకే ఓకే. టీటీడీ సేవకు సంబంధించిన మన వీడియోస్ కూడా బాగా వైరల్ వెళ్ళాయండి. సో ఆ శారీస్ కూడా మనకి సఖీలో అవైలబుల్గా ఉన్నాయి.
ఇలా పైతాని మునియా బార్డర్ వచ్చి కూడా బెస్ట్ ప్రైస్లో అండి, జస్ట్ 1795లో.
ఓకే.
ఇందులో 1345లో కూడా రెడీగా ఉన్నాను స్టాకు.
ఓకే,
డిఫరెంట్ డిజైన్స్ వస్తుంటాయి.
ప్రతి శారీ ప్రైస్ మెన్షన్ చేస్తున్నామండి, హైడ్ చేసేది ఏమి లేదు ఇక్కడ.
అది
సో వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం కాబట్టి మీకు షాపింగ్ కూడా ఈజీగా ఉంటుంది. జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేస్తే ఇందులో ఉన్న కలర్స్ ఇంకా వీడియోలో ఏమైనా చూపించకపోతే అవి మీకు సెండ్ చేస్తారు. నచ్చిన శారీ సెలెక్ట్ చేసేసుకొని పేమెంట్ చేసేసి అడ్రస్ పంపించేస్తే మీ ఇంటికి వచ్చేస్తుంది.
1995లో.
ఓకే.
ఇందులో కూడా కలర్ చార్ట్ ఉందన్నమాట. వీడియో కొన్ని మాత్రమే చూపించగలుగుతాం కదండి.
అవును, కలర్స్ అన్నీ చూపిస్తే మన వీడియో లెంత్ అవుతుంది, మీకు బోర్ కొట్టేస్తుంది.
యాక్చువల్గా పొల్లాచి సిల్క్ మేడం మార్కెట్లో 2700 దగ్గర నుంచి 2900 వస్తుంది అనమాట.
ఓకే.
యాక్చువల్లీ మా స్టోర్లో కూడా లాస్ట్ టైం వరకు కూడా 2494కి సేల్ చేసాం అనమాట.
ఓకే,
ఇప్పుడు మీ ఛానల్ స్పెషల్గా మీ వ్యూవర్స్ కోసం మంచి బెస్ట్ ప్రైస్లో వస్తుంది.
ప్రైస్ డ్రాప్ అయిందా మనకి? ఓకే ఓకే.
జస్ట్ 1995లో, 1995లో ఇస్తున్నామండి.
ఓకే, 2000 బిలోలో ఉన్నాయండి ఈ శారీ మనకి.
1995లో పొల్లాచి సిల్క్, మంచి డిజిటల్ ప్రింట్ అనమాట.
బాగుంది. ఓకే.
యాక్చువల్గా పొల్లాచి మేళా అని చెప్పని మేము బాగా సేల్ చేసామండి. వీటిలో ఇప్పుడు మంచి కొత్త కొత్త ప్రింట్స్ వచ్చినాయి అనమాట.
ఓకే.
1995లో the best చాయిస్తో వచ్చినాయి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
అసలు కంఫర్ట్ ఉంటుంది అనమాట.
అవును అవును.
ఎవరైతే ప్యూర్ సిల్క్లు కట్టుకునే వాళ్ళు, క్రేప్లు కట్టుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట.
ఆఫీస్ వేర్కి అసలు ఇంకా బిందాస్, చాలా గ్రాండ్గా ఉంటుంది.
ప్రింట్స్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ ప్రింట్స్ వస్తాయి.
అవును.
జనరల్గా ప్రింట్ వేయించాలంటే తీసుకుంటున్నారండి 1500 రూపీస్.
ఓకే.
మెటీరియల్ చూసామంటే మనకి చెన్నూరు పట్టు మీద అసలు కలంకారీ ఫ్లవర్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తాయండి.
బ్లౌజెస్ ఎలా వస్తాయండి వీటికి? ఓకే.
చూపిద్దామండి, ఇది చూడండి. యాక్చువల్గా డిజిటల్ ప్రింటే కానీ లాంగ్ లుక్ చూసామంటే పెన్ కలంకారీ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
అవును. బ్లౌజ్ ఇలా వచ్చిందండి, సింపుల్గా ఉన్నాయి బ్లౌజెస్ మనకు.
బ్లౌజ్
శారీ ఎంత?
శారీ స్పెషల్ ఏంటంటే ప్రింట్ కూడా చూసామంటే మనం జనరల్గా ఇప్పుడు ప్రింట్ వేసినప్పుడు బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ కనిపిస్తుందండి.
అవునవును,
అంటే ఓన్లీ వన్ సైడే కాకుండా అన్నీ కూడా కలర్స్ చాయిస్ అనమాట.
బ్యాక్ సైడ్ కూడా ఉంది. ఓకే.
1995లో మీ వీడియో చూసి ఎవరైతే స్క్రీన్ షాట్ చూసి బుక్ చేసుకున్న వాళ్ళందరూ కూడా 1995లో all over India free shipping.
155, 1995. Okay.
1995లో all over India free షిప్పింగ్తో మంచి వెరైటీ అండి.
చక్కగా ఏంటంటే ఇప్పుడు మీరు ఇంట్లో ఉండి బుక్ చేసుకున్నా కూడా మీకు ఎటువంటి ఛార్జెస్ పడవు. షాప్కి వస్తే మీకు ఏ ప్రైజో ఇంట్లో ఉన్నా అదే ప్రైస్ అనమాట.
అది దగ్గరగా ఉన్న వాళ్ళు షాప్కి వస్తే ఇంకా నాలుగు వెరైటీ చూసుకోవచ్చు.
అవును, చూసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఈ మియాపూర్ ఏరియా వాళ్ళు ఉన్నారు కదా అండి. నేను ఇక్కడ సరౌండింగ్స్ బాగా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాను కాబట్టి ఈ సఖీ స్టోర్ వచ్చేసి మనకి KPHB metro station పక్కనే ఉంటుందన్నమాట. సో మరి ఈ సరౌండింగ్స్లో షాపింగ్ చేసుకోవాలి అంటే ఈ స్టోర్కి వచ్చేసేయండి. సిటీలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈజీగా రావచ్చు, ఎందుకంటే మెట్రో ఫెసిలిటీ ఉంది కాబట్టి. మెట్రో దిగి నడుచుకుంటూ రావచ్చండి, అంతే సింపుల్గా.
కలర్ ప్రింట్స్ కూడా చూసారండి మేడం, దేనికదే హైలైట్ ప్రింట్స్ వస్తాయి.
ఇవి ప్రైస్ అన్నీ సేమ్ కదండి.
1995 same price madam.
Okay.
అంటే ప్రింట్స్ వేరు, క్వాలిటీ మీకు ఫైన్గా ఉన్నా కూడా సఖీ ఒకే ప్రైస్ మెయింటైన్ చేస్తుందండి.
ఇది బాగుందండి. ఇది క్రీపర్స్ బర్డ్స్ డిజైన్ చాలా యూనిక్గా వచ్చింది. ఈ ప్రైస్ రేంజ్లోనే కలెక్షన్ చూసారా ఎంత హ్యూజ్ కలెక్షన్ ఉందో అసలు.
అందుకే అనేది సఖీలో క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తామనేది.
స్టోర్కి వస్తే ఇవన్నీ చక్కగా కూర్చొని చూడొచ్చు.
అది
ఇక్కడ ఏంటంటే నాకు బాగా నచ్చింది, స్టాఫ్ ఎక్కువ మంది ఉన్నారండి. కలెక్షన్ ఎక్కువ చూడడానికి విసుగా, తక్కువ మంది ఉంటే ఏంటి అంటే కొన్ని కలెక్షన్ చూపించి వదిలేస్తారు. బట్ ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నచ్చిన కలెక్షన్ చూసుకొని ఒకటి రెండు మీకు ఎంత నచ్చితే అంత కొనుక్కొని వెళ్ళిపోండి.
చూసి చూసి మీకు స్క్రోల్ కానీ చూపించే సేల్స్మెన్లో
నేను చూస్తున్నాను కదా పాప, ఒక్కొక్కరు ఎంతెంత ఇద్దరు ముగ్గురు చూపిస్తున్నారు ఒక్కొక్కరికి.
అది
ఆడవాళ్ళకి ఏంటంటే ఒక్క శారీ చూడగానే అదే తీసుకోవాలనిపించిందండి. 10 చూద్దాం, ఫస్ట్ చూసింది తీసుకుందాం.
తప్పేం లేదండి, అలానే కావాలి మాకు కూడా. అవన్నీ కూడా కలర్స్ ప్రింట్స్ ఎన్ని చూస్తే అన్నీ
ఓకే. ఇవన్నీ మనకి 1 ఓకే, సేమ్ ప్రైస్లో.
1995లోనేనండి, సేమ్ ప్రైస్లో. మీకు ఇలా పెట్టుకుంటూ వెళ్తాను.
బోల్డ్ అంత కలెక్షన్ అండి.
ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి ఇవి.
చెన్నూరు పట్టులో పొల్లాచి సిల్క్ అని అసలు మంచి లైట్ వెయిట్లో the best option అనమాట. 1995లో
ఓకే,
సఖీ మాత్రమే ఇవ్వగలిగిన ప్రైస్ అని చెప్పొచ్చండి.
సూపర్.
ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. సఖీలో ఆఫర్లు ఉండవు కానీ ఆఫర్ ప్రైస్ మెయింటైన్ చేస్తుంది అనమాట.
ఇప్పుడు ఈ శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ పేరు చెప్పి బుక్ చేసుకోండి. ఓకే,
ఇవన్నీ కూడా కలెక్షన్స్ అనమాట.
ఏంటంటే ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయా దీంట్లో అనిపిస్తుంది. అవి కూడానా?
సేమ్ ప్రింట్స్ మేడం ఇవన్నీ కూడా.
ఓకే
అదే చెప్పేది క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఇస్తాను అని చెప్పని ఏదో 2-3 చీరలు చూపించేవడం కదా మేడం.
<laughs> ఓకే.
ఇది వేరే ప్రైస్. నెక్స్ట్ చూసామంటే మనకి జార్జెట్లో కూడా బాందిని జార్జెట్ వస్తుందండి. మట్ట సిల్క్లో కూడా ఇది మట్కా సిల్క్ హెవీ వస్తుంది అనమాట.
ఓకే
బార్డర్ కూడా చూసామంటే జరీ కూడా వీవింగ్ జరీ బేస్ వస్తుంది అనమాట. కంచి జకాట్ బార్డర్ ఎలా వస్తుందో అలా వస్తుంది.
Okay.
Purple with navy blue కాంబినేషన్లో చాలా హైలైట్ ఉంటుంది చూడండి.
ఇవి ఎంత ప్రైస్ రేంజ్ అండి?
ఇవి మనకి 2695 అండి.
ఓకే.
2695లో all over India free shipping అండి.
సో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కదండి మనకి?
అవునండి,
వీడియో కాల్ ఉంది.
ఎవరికైనా స్లాట్ బుకింగ్ ఉంటుంది అనమాట. యూఎస్ఏ కాదు ఇండియన్స్ కూడా స్లాట్ బుక్ చేసుకొని మీ మీ టైమింగ్ ప్రకారం.
ఓకే, ఇక్కడ వాళ్ళైనా స్లాట్ బుక్ చేసుకోవాల్సింది. ఓకే, స్లాట్ బుక్ చేసుకుంటే ఏంటంటే ఫ్రీగా ఉంటుంది ఇంకా వాళ్ళకి టైం.
అవునండి, ఆ టైంలో మీకు షెడ్యూల్ అవుతుంది.
కొందరు ఏంటంటే ఇప్పుడు నెంబర్ కనిపించగానే కాల్ చేసేస్తూ ఉంటారండి.
అది
సో దానివల్ల ఇబ్బంది. మీరు కాల్ చేసి టైం స్లాట్ బుక్ చేసుకొని ఆ టైంకి కాల్ చేస్తే ఈజీ.
సర్వీస్ ఇవ్వాలి అంటే స్లాట్ బుక్ చేస్తేనే బెస్ట్ అండి.
అవునండి,
ఎందుకంటే మీకు స్లాట్ ఇచ్చిన తర్వాత మీరు 1 అవర్ యూజ్ చేసుకున్నా 2 అవర్స్ యూజ్ చేసుకున్నా ప్రాబ్లం లేకుండా మీకు అదే అంతే పేషెన్స్తో చూపిస్తారు అనమాట.
ప్రాబ్లం ఉండదు, ఇంకా ఈజీగా ఉంటుంది. ఓకే.
మీది అయిపోయిన తర్వాత అంటే మనకి ఆన్లైన్కి ఒక 14 నెంబర్స్ ఉంటారన్నమాట. ఒకేసారి 4-5 కస్టమర్స్ స్లాట్ అడిగినా కూడా ఇస్తాము. వాళ్ళ వాళ్ళ టైమింగ్స్ని సెట్ చేస్తాం అనమాట. ఇవన్నీ కూడా 2695లో కలర్స్.
కలర్స్ బాగున్నాయి.
ఇది ప్రింట్ కాదండి, హ్యాండ్ బాందిని. జనరల్గా ఇవేంటంటే ప్రింట్స్ వస్తుంటాయి.
ఓకే, అవునవును.
ప్రింట్స్ వస్తే ఏంటంటే 1200 1300 కూడా దిగుతాయి. బాందిని జరీ బార్డర్ 1200 కదా అనుకుంటారు, అది ప్రింట్.
అవును.
ఇది హ్యాండ్ బాందిని.
ఓకే, సో క్వాలిటీని బేస్ చేసుకుని మనకు ప్రైస్ అనేది ఉంటుంది.
ప్రైస్ ఉంటుంది.
ఈ శారీస్ మనం వీడియోలో చూపించిన దానికన్నా మీరు ఒక్కసారి స్టోర్ను విజిట్ చేస్తే క్వాలిటీ అంత క్లియర్గా అర్థమైపోతుందండి. ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, ప్రైస్ వర్త్ఫుల్లా కాదా, ఎవ్రీథింగ్ మీకు ఐడియా వచ్చేస్తుంది. సఖీకి ఇంకా permanent customers అయిపోతారు.
Price same madam, price same, design change అవుతుంది అనమాట.
okay ఓకే,
బెనారస్ జార్జెట్లో మీకు ఆల్ ఓవర్ క్రీపర్ వచ్చి 2695లో.
బాగుంది. ఓకే, 2695 రూపీస్లో ఈ శారీస్
డిజైన్స్ కూడా రెగ్యులర్గా మార్కెట్లో చూసే వెరైటీస్ సఖీలో ఉండవండి, సంథింగ్ డిఫరెంట్గా ఉంటాయి.
చాలా డిఫరెంట్గా ఉన్నాయండి.
Green with purple matching.
రేడియం గ్రీన్కి బాటిల్ గ్రీన్ వస్తుంది.
ఓకే.
చూసామంటే బేజ్ విత్ పింక్, అసలు కాంబినేషన్ చూడండి. మంచి పిస్తా గ్రీన్కి
పింక్తో ఏది పేరప్ చేసినా అది అద్భుతంగానే ఉంటుందండి.
పింక్లో కూడా మంచి బర్గండి వచ్చిందండి. షేడ్ కూడా చూసామంటే బీట్రూట్ కలర్ వచ్చింది బట్టి అందం వచ్చింది.
అవును, బాగుంది.
చూడండి, మంచి పర్పుల్లో షేడ్ కూడా హైలైట్ వస్తుంది అనమాట.
ఇవన్నీ 2650 అండి. ఎంత అండి ఇది?
695 మేడం.
695.
యాక్చువల్గా ఇప్పుడు వీడియో చూస్తున్నప్పుడు వచ్చింది మేడం స్టాక్ ఇవి, లాస్ట్లో చూపిద్దాం.
ఓకే.
ఇప్పుడు మనకి కాటన్లోనే హ్యాండ్లూమ్ కాటన్లో మంచి ప్రింటెడ్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడే వచ్చింది స్టాకు, తీద్దాం మేడం.
ఓకే.
నెక్స్ట్ ఇలా చూసామంటే బెనారస్లో స్కాలప్ బార్డర్ వస్తుంది.
ఓకే.
2495లో వస్తుంది మేడం ఇది. పళ్ళు కూడా చూసామంటే మంచి రిచ్ పళ్ళు కాన్సెప్ట్లో వస్తుంది. శారీ స్పెషల్ ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా క్లోజ్ ఏరియా వస్తుంది.
ఓకే. సో ఇట్లా మనకి లో రేంజ్లో వచ్చినప్పుడు స్టార్టింగ్ పార్ట్ ప్లేన్ రావడము అలా ఉంటుందండి ఏమైనా?
అంటే స్టార్టింగ్ పార్ట్ డిజైన్ వస్తుంది, లోపల ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
మనం ఏంటంటే ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా క్లోజ్ డిజైన్ని యూజ్ చేసాం అనమాట.
ఓకే.
ఇలా ఎండ్ వరకు కూడా చూడండి, అసలు ఎక్కడ కూడా గ్యాప్ అనేది ప్లెయిన్ పార్ట్ అనేది ఉండదు అనమాట.
ప్లెయిన్ పార్ట్ అనేది ఉండదు అసలు మనకి. ఓకే, ఇది బెస్ట్ అండి. మనము బయట ఓకే.
బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా బ్రొకేట్ వస్తుంది, ఎండ్ వరకు కూడా ఇలా వస్తుంది.
ఓకే, ఇలా వచ్చింది మనకి.
అది
ఓకే, బెస్ట్ అండి. మనం మార్కెట్లో చూస్తున్నామండి చాలా శారీస్కి 1 మీటర్ వరకు ప్లేన్ ఇచ్చేస్తున్నారు.
అలా ఉంటే ఏమైందంటే శారీ కట్టుకున్న తర్వాత అది
వెనకాల మనకు తెలిసిపోతూ ఉంటుంది. సో మీరు కావాలంటే వీడియో కాల్ చేసినప్పుడు చెక్ చేసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ప్లెయిన్ పార్ట్ వచ్చిందా ఎలా ఉందని చెక్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు.
ఇందులో కూడా కలర్స్ ఆప్షన్ చూసారంటే ఏ కలర్కి ఆ కలరే హైలైట్ ఉంటాయి అన్నమాట.
ఓకే,
ఇలా నెక్స్ట్ చూసామంటే జనరల్గా పైతానీ వచ్చేసరికి రెగ్యులర్గా ఫ్లవర్స్ వస్తూ ఉంటాయండి.
ఇది కూడా బాగుందండి,
అలా కాకుండా సంథింగ్ డిఫరెంట్గా టైగర్
బాగుంది,
ఇలా ఇచ్చాం అనమాట. అసలు ట్రీ కూడా చూడండి, మనకి వీవింగ్
చాలా బాగా వచ్చింది డీటెయిలింగ్. ఈ శారీ మనకి అలవైకుంఠపురంలో హీరోయిన్ కట్టుకుంది కదా, అప్పటి నుంచి బాగా ఫేమస్ అయిపోయింది.
మంచి బెస్ట్ ప్రైస్లో అండి. జస్ట్ 2245 అండి సఖీ ప్రైస్, 245, all over India free shipping.
2000. okay,
పళ్ళు చూస్తే పైతానీ పళ్ళు వస్తుంది, మిడిల్ అంతా కూడా బనారస్ వీవింగ్ వచ్చి జెరీ అండ్ సిల్వర్లో.
బాగుందండి. ప్రైస్ బాగుందండి.
శారీ బాగాలేదంటారా?
శారీ కూడా బాగుంది, ప్రైస్ ఇంకా బాగుంది.
అది అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ వచ్చేసరికి ఆటోమేటిక్గా.
ఫస్ట్ ప్రైస్ చూసి తర్వాత శారీ చూస్తున్నాం అనమాట.
నెక్స్ట్ చూసామంటే ఇలా పికాక్ గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్లో చాలా హైలైట్ ఉంటుంది నీట్గా.
ఓకే, చాలా గ్రాండ్గా చాలా బాగుందండి.
ఇది చూసామంటే బ్లాక్ అండ్ రెడ్ కాన్సెప్ట్ అండి. చూడండి పర్పుల్ అండ్ పింక్ కాంబినేషను.
భలే ఉన్నాయండి. సంక్రాంతి ఫెస్టివల్ అయిపోతుంది ఈ శారీతో, తక్కువ బడ్జెట్లో ప్లాన్ చేస్తే మీరు.
2245లో సఖీ మాత్రమే ఇవ్వగలిగిన ప్రైస్ అని చెప్పొచ్చు.
ఓకే.
కలర్స్ కూడా చూడండి,
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, స్టిఫ్గా అట్లా లేదు అసలు.
5 కలర్స్ కూడా ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ కలర్స్ అండి, దేనికైతే డిఫరెంట్గా ఉంటాయి.
అన్నీ బాగున్నాయి. సంక్రాంతి పండుగ థీమ్కి కూడా సెట్ అవుతుంది కలర్ఫుల్గా.
అంటే వీడియోలో స్టార్టింగ్లో చూసినట్టు 745లోనే కాదండి, ఇలా మనకి డిజైనర్ కలెక్షన్స్ ఇది చూసామంటే సిల్క్ కోటాలో బోర్డర్ ఇలా టస్సర్ బేస్ వచ్చి బ్లౌజ్ కూడా చూసామంటే టస్సర్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే.
3145.
బాగుందండి, ఇది కూడా డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ మనకి.
ఇలా కలెక్షన్స్ అంతా కూడా ఇందులో ఆల్ ఓవర్ కాన్సెప్ట్లో వచ్చి
మంచి ఇంగ్లీష్ కలర్స్ వచ్చాయి,
కలర్స్ చార్ట్ కూడా చూసామంటే సింగిల్ లేయర్ వేసినప్పుడు లైట్ సీత్రూ అనిపించిన స్టెప్ పెట్టినప్పుడు ఈ టస్సర్ బార్డర్తో ఏమైందంటే కవర్ అయిపోద్ది అనమాట, హైలైట్ అవుతుంది.
హైలైట్ అవుతుంది. అవును అవును,
వీడియోలో 1-2 మాత్రమే చూపించుకున్నాం డిజైన్స్. స్టోర్కి వచ్చారంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు.
ప్రతి దాంట్లో మనకి నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
అదే ఇది చూసామంటే బోర్డర్లో మనకి డిజిటల్ ప్రింట్ వచ్చి మిడిల్ అంతా కూడా ఊసీ లైన్స్ కాన్సెప్ట్ వస్తుంది అనమాట.
ఓకే, ఇది భలే ఉందండి బార్డర్ అయితే అసలు చాలా బాగుంది.
ఇందులో కూడా మనకి లైట్ పింక్ షేడ్ కూడా ఉందండి, వీడియో చూపించలేకపోతున్నాము.
ఓకే,
లైట్ పింక్ షేడ్ కూడా ఉందన్నమాట.
మంచిగా లోటస్ అండ్ స్వాన్స్ వచ్చేసి చాలా బాగుంది ఇది.
ఇలా మనకి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఉందండి స్టోర్లో.
ఓకే,
3845లో రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది.
రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది మనకి, రెడీ టు వేర్ టైప్ అండి. ఇంక ఇవి ఫంక్షన్ ఉందంటే ఇప్పుడు వచ్చేసి ఈ శారీ తీసుకుంటే ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు.
ఇది చూడండి అంతే. వాళ్ళ డాక్టర్ అపాయింట్మెంట్ అని ఈజీగానే టైలర్ అపాయింట్మెంట్ దొరకట్లేదు కదా.
ఓకే, అవును, అమ్మో అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు ఇంకా.
ఇలా చూసామంటే డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో
ఓకే, బ్లౌజెస్ కూడా మంచి వర్క్తో బాగున్నాయండి. సింపుల్ నార్మల్ బ్లౌజెస్ అట్లా కాకుండా బాగున్నాయి.
హెవీ వర్క్ ఉంటాయి అనమాట. ఇవన్నీ కూడా 3800, 4000 అలా ఉంటాయి అనమాట.
ఓకే,
ఇది చూసామంటే షిమ్మర్ జార్జెట్ కాన్సెప్ట్లో వస్తాయి అనమాట. బ్లౌజ్ కూడా చూడండి, థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట నీట్గా.
బాగుందండి. ప్రతి శారీ డిఫరెంట్గా ఉంది ఇప్పుడు మనం చూసినవన్నీ కూడా. బ్లౌజెస్ సైజెస్ ఏమైనా ఉంటాయండి మనకి? ఫ్రీ సైజ్ ఉంటుందా?
36 సైజ్ అండి, అంటే మార్జిన్ కనుక ఓపెన్ చేస్తే 40 దాకా వస్తుంది.
ఓకే
36 సైజ్ అనమాట. ఇవే కాదండి, ఇలా మనకి టస్సర్ ప్రింట్లోనే ఇలా టస్సర్స్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
ఓకే
మీకు శాంపిల్కి ఒకటి మాత్రం చూపించుకుంటున్నా. నెక్స్ట్ వీడియోస్లో వీటిలో కలర్స్ చాయిస్ చూపిద్దాం మనం. టస్సర్స్లో ఇవన్నీ కూడా గీచా టస్సర్స్లో
ఓకే. సో వీటన్నిటిలో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
నెంబర్ ఆఫ్ చాయిస్ ఉన్నాయి.
ఓకే, మన వీడియో లెంత్ అవుతుందని షార్ట్ చేసేస్తున్నాం అన్నీ మేము, కానీ కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ చూసామంటే ఇలా కొన్ని కొన్ని మాత్రం చూపిస్తున్నాం. ఇవి చూసామంటే మనకి సిల్క్ కోటా కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. జరీ కోట, ఇవే రియల్ జరీ కోటాలో కావాలనుకుంటే 15 ప్లస్లో వస్తాయి.
ఓకే
కానీ స్టోర్లో వచ్చేసరికి మనకి జస్ట్ 6745లో
ఓకే, బాగుందండి. వెడ్డింగ్ గెస్ట్గా అట్లా కట్టుకోవాలంటే ఇట్లాంటి శారీస్ బాగుంటాయి సింపుల్గా.
నీట్గా.
మనం హెవీగా రెడీ వెళ్ళడం కన్నా ఇట్లా రెడీ వెళ్తే సింపుల్గా బాగుంటుంది.
ఇలా ఆల్ ఓవర్ కాన్సెప్ట్లో కావాలంటే ఇలా ఆల్ ఓవర్లో ఉంటాయి.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి 7800, 6040.
వచ్చే సమ్మర్ సీజన్కి కూడా ఇవి బెస్ట్ శారీస్ అండి ఫంక్షన్స్కి.
ఇట్లా బార్డర్లో చూసామంటే ఇలా పైతానీ కాన్సెప్ట్ కావాలన్నా, ఇలా ఆల్ ఓవర్లో డిజైన్ కావాలన్నా కూడా నెంబర్ ఆఫ్ ఉంటాయి.
Okay. theme ఒకటే తీసుకున్నా కూడా మనకు ప్యాటర్న్స్ చూసారా ఎట్లా మారుతున్నాయి, ఒక్కొక్క శారీకి ఒక్కొక్కటి డిఫరెంట్గా చాలా బాగున్నాయి అన్నీ.
Last but not least కాన్సెప్ట్లో కాకుండా ఇప్పుడు వీడియో షూట్ చేస్తున్నప్పుడు వచ్చిన స్టాక్లో కలెక్షన్ అండి ఇవన్నీ కూడా.
ఓకే.
జస్ట్ 1195లో.
ఇవి వీటి ప్రైస్ చెప్పారండి?
అవునండి, 6500 నుంచి 7000 వరకు ఉన్నాయి అవి.
ఓకే. ఓకే.
ఇవి చూసామంటే జస్ట్ 1195లో మేడం.
ఇవి 1195 అండి?
1195. అవునండి, హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది.
ఓకే.
స్పెషల్ ఏంటంటే శారీ స్పెషల్ 100 by 120 count అనమాట. యార్న్ ఇది, నేత ఇది.
ఓకే. ఆహాహా.
పళ్ళు వచ్చరికి ఇలా వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ అనమాట.
ఓకే.
ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
మీకు ఎన్ని ప్రింట్స్ మారుతాయి, ప్రైస్ మటుకు సేమ్. జస్ట్ 1195, ఓన్లీ 1195.
1195లోనే ఓన్లీ. ఇవి పెద్దవాళ్ళని ఏం కాదండి, ఆఫీస్ వేర్కైనా మన ఫంక్షన్స్ కూడా ఎవరైనా కట్టేసేయచ్చు వీటిని.
ఎవరైనా కట్టొచ్చు అండి, ఎవరైనా కట్టొచ్చు. ఈ సారీకి స్పెషల్ ఏంటంటే పళ్ళు అలా కలంకారీ టైప్లో వచ్చింది కదా.
అవును.
సారీ బ్లౌజ్ చూడండి మెయిన్, అసలు ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చింది చూడండి.
ఓకే. బ్లౌజ్ హైలైట్ చేశారు.
బ్లౌజ్ కూడా జనరల్గా ఇంత బ్లౌజెస్ సఖీలో మాత్రమే దొరికే బ్లౌజెస్ అండి.
అవును, రావు. అవునండి, నేను మెన్షన్ చేస్తూనే ఉన్నాను అందుకే ప్రతి బ్లౌజ్ మనకు 1 మీటర్ ఈజీగా ఉంటుంది.
జనరల్గా 60-70 మీటర్స్. మీకు ప్రైస్ వేరియేషన్ ఒకటే చూస్తుంటారు.
అవును. అవును,
కొన్ని కొన్ని షాప్స్లో మనం పేర్లు చెప్పకూడదండి, 6 మీటర్సే ఉంటాయి బ్లౌజెస్, 70-80 మీటర్సే ఉంటాయి అనమాట.
అన్నీ తగ్గించేస్తాం. ఓకే.
స్టోర్కి వచ్చారనుకోండి, చెక్ చేసుకోండి, మెజర్ చేసుకొని తీసుకోండి స్టోర్.
ఇప్పుడు వీడియో కాల్ చేశారనుకోండి, శారీ ఓపెన్ చేసి చూపిస్తారా మీరు వాళ్ళకి?
100% ఫుల్గా ఓపెన్ చేసి ముందు ఇలా చూపించుకుంటూ వెళ్తాము.
ఓకే. ఆహాహా.
నచ్చిన శారీస్ ఫుల్గా ఓపెన్ చేస్తాం అనమాట.
ఓకే. సెలెక్ట్ అయిన శారీ ఓపెన్ చేసి చూపిస్తారు.
అది అన్ని శారీస్
ఓకే. బ్లౌజ్ ఎంత వచ్చింది, పళ్ళు ఎంత వచ్చింది అంతా మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చండి.
అది మెజర్ చేసి మెజర్స్ కూడా చూపిస్తాం అనమాట.
ఓకే. ఎవరికైనా డౌట్ ఉంటే అట్లా కూడా చూపిస్తారు.
అది ఇవన్నీ కూడా 1195లోనే.
ఓకే. మంచి కాటన్స్ అండి ఇవన్నీ కూడా బాగున్నాయి.
కాటన్స్లో కూడా హ్యాండ్లూమ్ కాటన్స్ అనమాట. మదర్కి గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళకి సంక్రాంతికి the best option అని చెప్పొచ్చు.
బెస్ట్.
బెస్ట్ ప్రైస్లో మంచి హ్యాండ్లూమ్ చీర.
ఓకే.
ఈ శారీ స్పెషల్ ఏంటంటే యంగ్ మదర్స్ అయినా కట్టచ్చు, ఓల్డ్ మదర్స్ అయినా కట్టచ్చు అనమాట.
ఎవరైనా కట్టొచ్చు. అవును, బాగున్నాయి.
శారీకి ఇప్పుడు మదర్స్కి శారీ ఇవ్వాలంటే పెద్ద కాంప్లికేట్ అయిపోతుంది
అవును, ఏ మోడల్ ఇవ్వాలి, ఏది ఇవ్వాలి, పెద్ద పెద్ద రేంజ్ శారీస్కి వస్తే ఇంత ఇంత ఏజా నాది అంటారు.
అది. అందుకని ఇలా డిజైనర్ కాన్సెప్ట్లో వాటర్ మాత్రమే.
ఇవైతే ఎవరికైనా ఇవ్వచ్చండి. మదర్కి సిస్టర్కి కాంబినేషన్గా కూడా ఇచ్చేసేయచ్చు వీటిని.
అది వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ అండి.
బాగుంది. అవునవును. కానీ బ్లౌజ్ కూడా మనకు ట్రెండీగా వచ్చింది కదండి, ఈ బ్లౌజే వేసేయచ్చు అసలు.
అందుకే అని చెప్పింది, వేసే బ్లౌజ్ని బట్టి ప్యాటర్న్.
అవును.
కీ హోల్ పెట్టుకుంటే సిస్టర్ అయిపోతారు.
అవును. బాగుంది. మీకు బడ్జెట్లో వచ్చేస్తుందండి.
మంచి హ్యాండ్లూమ్ కాటన్స్.
భలే ఉన్నాయి.
ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అనమాట. ఒకటి రెండు చూపించి ఏదో ఆఫర్ అని చెప్పడం కాదండి. సఖీలో ఎప్పుడు ఆఫర్ ఉండదు, కానీ ఆఫర్ ప్రైస్కి కలెక్షన్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఇవన్నీ అదే ప్రైజేనా అండి ఇప్పుడు?
ఇవన్నీ కూడా 1195 అండి.
ఓకే.
ఒకటి రెండు చూపించడం కాదండి. సఖీ అంటే క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా మెయింటైన్ చేస్తాం కదండి.
బోల్డ్ అంత కలెక్షన్ ఉంది,
ర్యాండమ్గా మీరు ఏదైనా తీసుకోండి.
బోల్డ్ అంత కలెక్షన్.
అది
ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయండి, మనకు షాపింగ్ కొంచెం కష్టం అవుతుంది ఇప్పుడు ఆప్షన్స్ ఎక్కువ ఉంటే.
శారీ చూడండి, శారీ అంతా కూడా ప్రింట్ వచ్చి పళ్ళు ఆ కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా చూసుకోండి బ్లౌజ్ ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చిందో, బుట్టి బ్లౌజ్.
అవునండి. సో ఇదండి ఈరోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఏంటి అంటే మనం ఎక్కువగా లో రేంజ్ శారీస్ బాగా కవర్ చేసాము. సో ఈ వీడియోలో మీకు ఏ శారీస్ బాగా నచ్చాయి, ఏ శారీస్ ప్రైస్ రీజనబుల్గా అనిపించింది అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.